బీడ్స్ అన్నీ పాడవకుండా మగ్గం వర్క్ ఇలా హెవీగా ఉన్నప్పుడు బ్లౌజ్ ఎలా స్టిచ్ చేయాలన్నది ఈ వీడియోలో అయితే చూపించేస్తున్నాను. అయితే ఎవరికైనా బ్లౌజెస్ నా ద్వారా స్టిచ్చింగ్ చేయించుకోవాలి అనుకున్నప్పుడు బ్లౌజెస్ అనే కాదు, ఆల్ మోడల్స్ ఏవైనా కూడా, dresses, kids wear, women's wear ఏవైనా కూడా నేను స్టిచ్ చేయాలి అనుకుంటే మీరైతే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆన్లైన్ ఆర్డర్స్ కూడా తీసుకుంటాను. ఇక్కడ చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఈ బ్లౌజ్ అయితే స్టిచ్ చేయాలన్నమాట. అలా స్టిచ్ చేస్తే చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. బీడ్స్, కుందన్స్ ఎక్కడ కూడా నీడిల్ కింద పడి నీడిల్ ఇరగకుండా, అదేవిధంగా ఈ వర్క్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, షార్ట్ హ్యాండ్స్ అయితే పెట్టాను. ఈ బ్లౌజ్కి వచ్చేసరికి ఎల్లో కలర్ వర్క్ వచ్చింది కదా, బ్లూ కలర్ మీద బ్లూ లైనింగ్ అయితే తీసుకున్నాను అనమాట. అయితే మీకు కటింగ్ వీడియో కూడా కావాలి, మెజర్మెంట్ బ్లౌజ్తో ఎలా కట్ చేసుకోవాలి వర్క్ పాడవ్వకుండా అనేది ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను. ఈ వీడియో ముందే ఉంటుంది, మన ఛానల్కి వెళ్ళి చూస్తే మీకు ఆ వీడియో కనిపిస్తుంది అనమాట. కటింగ్ వీడియో అయితే అదొక వీడియో చూస్తే ఈజీగా అర్థమైపోతుంది. ఇక్కడ సింగిల్ పాదం అయితే నేను యూజ్ చేస్తున్నాను. సింగిల్ పాదము మనము వర్క్ ఎక్కడ వస్తుందనేది చూసుకోవాలన్నమాట. రైట్ సైడ్ నేను సింగిల్ పాదం అయితే యూజ్ చేశాను అనమాట. రైట్ సైడ్ యూజ్ చేసుకుంటే మనకు లెఫ్ట్ సైడ్లో అనేది వర్క్ ఉంది కదా, అయితే మెయిన్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ ఇలా పెట్టేసుకున్న తర్వాత, అంటే మెయిన్ క్లాత్ సీదా వైపు ఉండాలి, లైనింగ్ క్లాత్ దాని మీద ఉల్టా వైపు అయితే ఉండాలన్నమాట. అలా స్టిచ్ వేసుకున్న తర్వాత లైనింగ్ అనేది రైట్ సైడ్ పెట్టేసుకొని కింద మనం కుట్టిన ఖర్చు ఉంది కదా, హాఫ్ ఇంచు ఖర్చు, ఆ ఖర్చు కూడా లైనింగ్ వైపు వెళ్ళిపోవాలి. అలా ఒక కుట్ట అనేది సాఫ్ట్గా అనుకొని వేసుకోవాలన్నమాట. ఒకసారి మన గోరుతో గీరినట్టయితే చాలా నీట్గా పర్ఫెక్ట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇక్కడ వర్క్ వచ్చినంత వరకు అయితే నేనైతే ముందు ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను అనమాట. వర్క్ దగ్గరికి రాగానే బయటికి తీసేస్తున్నాను అనమాట. అయితే లైనింగు మెయిన్ క్లాత్ కంపల్సరీగా ఎక్కడైతే గ్యాప్ ఉంటుందో ఆ గ్యాప్లో మనం ఒక స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. అలా వేసుకుంటేనే చాలా నీట్గా పర్ఫెక్ట్ ఫినిషింగ్ ఉంటుంది. లైనింగ్ అనేది మనం వేసుకున్నప్పుడు బయటికి కనిపించకుండా ఉంటుందన్నమాట. దానికోసం అయితే బెస్ట్ టిప్ ఏంటంటే, ఇలా పెద్ద మిషన్ ఉన్న వాళ్ళైతేనేమో కింద పాదం అనేది, ఇక్కడ పాదం ఉంటుంది కదా నీడిల్ది, ఆ పాదం అనేది మొత్తం పైనకి అనుకోవాలన్నమాట. పైనకి పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ బ్లూ కలర్ బటన్ అయితే ఉంటుంది, నేను ఒక షార్ట్ వీడియోలో చూపిస్తాను ఖచ్చితంగా. అయితే ఆ బటన్ని జస్ట్ ఇలా క్లిక్ చేస్తూ ఉండాలి. క్లిక్ చేస్తూ ఉంటే మనకు ఎక్కడైతే థ్రెడ్ వర్క్ వచ్చిందో ఆ వర్క్ మీది నుండి అయితే వస్తుందన్నమాట. రెండు బీడ్స్ లైన్స్ వచ్చినా కూడా ఆ లైన్ మధ్యలోంచి వేయొచ్చు. ఏంటంటే మనకు బీడ్స్ పాదము మనకు పైనకి ఉంటుంది కాబట్టి బీడ్స్ అనేవి పాడవ్వవు. అదేవిధంగా నీడిల్ అనేది ఇలా గ్యాప్ ఇస్తూ కిందికి దిగుతూ పైకి వస్తుంది కాబట్టి అక్కడ కూడా నీడిల్ విరగకుండా ఉంటుందన్నమాట.
ఇలా వర్క్ హెవీగా వచ్చిన బ్లౌజ్కి అయితే ఖచ్చితంగా ఇలాగే వాడాలి, ఇలాగే స్టిచ్ చేయాలన్నమాట. మనం కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అయితేనేమో మనకి అంతగా ఇలా నీడిల్స్ విరిగిపోయేది ఏముండదు కదా, అది థ్రెడ్ వర్కే కాబట్టి అది ఈజీగా స్టిచ్ చేయొచ్చు. ఒకవేళ మీకు ఎవరికైనా ఆ వీడియోస్ కావాలి అంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఆ వీడియోస్ కూడా పెడతానన్నమాట. కంప్యూటర్ వర్క్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది, ఎలా కట్ చేసుకోవాలి అనేది. అయితే నెక్ ఎలా పెద్దగా వచ్చినప్పుడు ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి, చిన్నగా ఉన్నప్పుడు ఎలా మనము స్టిచ్ చేసుకోవాలన్నది కూడా నెక్స్ట్ వీడియోస్లో అయితే వస్తుంది అనమాట. మన ఛానల్ కనుక మీరు ఇక్కడ దాకా చూస్తుంటే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో అయితే మీకైతే నోటిఫికేషన్ వస్తుందన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది కదా. ప్రతిదీ చూపించడం ఎందుకని నేను రెండు హ్యాండ్స్ అయితే ఇలా కుట్టి పెట్టేశాను అనమాట. అయితే హ్యాండ్కు లోతు ఉంటుంది కదా, ఆ లోతు అనేది మనం ఖచ్చితంగా చూసుకొని పీసెస్ అనేది విడతీసుకున్న తర్వాతనే జాయింట్ చేసుకొని హ్యాండ్స్ రెడీ చేసుకోవాలి. ఇక్కడ నెక్ అయితే నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగానైతే యాజ్ టీజ్గా నేను పెట్టిన విధంగానే పెట్టుకోవాలన్నమాట. ఎలా అంటే వర్క్ వచ్చిన దగ్గర మనం మీకు కటింగ్ వీడియో చూస్తే ఈజీగా అర్థమైపోతుంది అనమాట. ఎలా పెట్టాను మార్కింగ్ అన్నది, ఎలా కట్స్ ఇచ్చాను అన్నది కూడా తెలుస్తుంది అనమాట. ఇలా సెంటర్ పాయింట్లో నెక్ వరకు, అంటే నెక్కుకు ఒక పావించి ఉండేలాగా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. అక్కడ నుండి మళ్ళీ మనము రైట్ సైడ్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ రివర్స్లో తిప్పేసుకొని మళ్ళీ వేసుకోవాలన్నమాట. అంటే ఇక్కడ లైనింగ్ మీద వేసుకోవడం కొంచెం కష్టము అనుకున్న వాళ్ళకైతే మెయిన్ క్లాత్ ఉల్టా సైడ్ ఉంటుంది కదా, నేను చూపిస్తాను. ఇప్పుడు ఒక ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను కదా రైట్ సైడ్కి వచ్చేసరికి. ఈ స్టిచ్ వేసిన తర్వాత నేను ఎలా వేసుకోవాలన్నది చూపిస్తాను. అలా డైరెక్ట్ వేసుకోవచ్చు. పిన్స్ అనేవి పెట్టుకోవాలన్నమాట. బెర్రీ పిన్స్ ఉంటాయి కదా, గుండు పిన్నులు, ఆ పిన్స్ పెట్టుకొని వేసుకుంటే మనకి ఇక్కడ కూడా జరిగిపోకుండా ఉంటుంది. నాకంటే కొంచెం అలవాటైపోయింది కాబట్టి నేను డైరెక్ట్గా వేసేస్తాను అనమాట. సెంటర్గా ఒక లైన్ వేసిన తర్వాత ఇలా మార్కింగ్ ప్రకారం అయితే వేసేస్తాను అనమాట. అయితే ఎక్కడ కూడా వర్క్ మీద మనకు పాదం అనేది పడకుండా చూసుకోవాలి. ఎక్కడైనా చిన్న డ్యామేజ్ వచ్చినా కూడా ఈ మగ్గం వర్క్ ఏంటంటే ఒక్క బీడ్ ఊడిపోతే అన్ని బీడ్స్ ఊడిపోతాయి అన్నమాట. అది కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నా కదా, ఈ విధంగానైతే ఒక స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. ఇలా నెక్ మొత్తం కుట్టేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఒక్కసారి చెక్ చేసుకోవాలన్నమాట. అంటే మనకు బీడ్స్ దగ్గరికి కుట్టుపడిందా లేదంటే క్లాత్ ఎక్కువగా కనిపిస్తుందా అన్నది చూసుకోవాలి. అలా చూసుకున్న తర్వాత ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. ఖచ్చితంగా ఇలా రెండు కుట్లు వేసుకుంటేనే మనకు నెక్ అనేది పర్ఫెక్ట్గా నీట్గా ఉంటుంది. అలా నీట్గా వేసుకుంటేనే మనకు ఎక్కడ కూడా షోల్డర్ జారకుండా, అదేవిధంగా నేను చెప్పాను కదా గుండు పిన్స్ పెట్టుకొని వేసుకోవాలని. గుండు పిన్స్ పెట్టుకుంటే ఇలా ఇదేంటంటే వర్క్ ఉల్టా సైడ్ అనమాట, మెయిన్ క్లాత్ ఉల్టా సైడు. పిన్స్ పెట్టుకుంటే జరగకుండా ఉంటుంది కదా లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్. ఇప్పుడు ఇలా పాదంతో కరెక్ట్గా చూసుకుంటూ నీడిల్ ఎక్కడ పడుతుందో చూసుకోవాలన్నమాట. అలా చూసుకొని వేసుకుంటే మనకు నెక్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇలా మొత్తం కూడా స్టిచ్ అనేది వేసుకోవాలి. నేను ఇందాక ఒక స్టిచ్ వేసాను, ఇక్కడ మళ్ళీ చెక్ చేసిన తర్వాత ఇంకొక స్టిచ్ అయితే వేసాను అనమాట. మళ్ళీ చూస్తున్నా అనమాట, కరెక్ట్గా వచ్చింది కదా నెక్ అయితే. ఈ విధంగానైతే వేసేసుకోవాలన్నమాట. అయితే ఇప్పుడు లోపల హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకొని లోపల మొత్తం కూడా కట్ చేసేసుకోవాలన్నమాట. ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ అయితే ఉండాలి, ఎందుకంటే మనం కట్స్ అనేవి పెడతాం కదా రౌండ్ తిరిగే దగ్గర, కట్స్ పెట్టినప్పుడు పికలకుండా ఉంటుందన్నమాట. దగ్గరగా కట్ చేయకూడదు ఎప్పుడైనా కూడా, హాఫ్ ఇంచు ఉంచుకోవాలి క్లాత్. ఇప్పుడు దీన్ని మనం సీదా వైపు అయితే తిరగేసుకోవాలన్నమాట. సీదా వైపు నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా వేసుకొని ఖర్చు అంతా కూడా లైనింగ్ వైపు రైట్ సైడ్ ఉండేలాగా చూసుకొని లైనింగ్ మీదనైతే ఒక కుట్ట అయితే వేసుకోవాలి. ఈ విధంగా చివరి వరకు కూడా ఈ విధంగానే కుట్ట అనేది వేసేసుకోవాలి. మనకు ఆల్మోస్ట్ నెక్ అయితే రెడీ అయిపోయినట్టే అనమాట. ఈ మూడు స్టిచెస్ ద్వారా నెక్ అయితే రెడీ అయిపోతుంది. అయితే ఖచ్చితంగా సింగిల్ పాదమే యూజ్ చేసుకోవాలి మనం. సింగిల్ పాదం యూజ్ చేయకుంటే ఈ బీడ్స్ అన్నీ కూడా పాడైపోతాయి. అదేవిధంగా పిన్స్ అనేవి పెట్టుకున్న తర్వాత రివర్స్లో కుట్టాలని చెప్పాను కదా, ఈ రెండు టిప్స్ ఫాలో అయితే మగ్గం వర్క్ బ్లౌజెస్ ఎవరైనా కూడా ఈజీగా కుట్టేయచ్చు. ఇలా సీదా వైపు కూడా నేను ఒక కుట్ట అయితే వేశాను, కానీ అదైతే చూపించలేదన్నమాట వీడియోలో. అంటే వర్క్ మనకు ఎక్కడ కూడా లైనింగ్ అనేది బయటికి రాకుండా ఉండడం కోసము, వర్క్ నీట్గా కనిపించడం కోసం ఒక స్టిచ్ అయితే వేశాను అనమాట. అయితే ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మెయిన్ అనమాట. ఫ్రంట్ పార్ట్ అందరికీ కుట్టడానికి రాదు. అయితే రెండు పీసులు కూడా ఈ విధంగా ఆపోజిట్గా పెట్టుకొని ఇలా విడ తీసుకున్న తర్వాత ఒకదాని వెంబడి ఒకటైతే కుట్టేసుకోవాలి. ముందైతే మగ్గం వర్క్ వచ్చిన రైట్ సైడ్ అయితే చూద్దాము ఎలా స్టిచ్ చేసుకోవాలన్నది. నేను ఇందాక చెప్పాను కదా ఆ విధంగానే అనమాట. ఇలా పిన్స్ పెట్టుకొని మనకు వర్క్ కనిపించేలాగా వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. కొంచెం అలవాటు ఉంటేనేమో నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా వేసుకున్నా కూడా సరిపోతుంది. అంటే ఎలా వేసుకున్నా సేమ్ అయితే మనకు వస్తుంది. అయితే వర్క్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా ఈ విధంగా అన్నమాట. కొత్త వాళ్ళకైతే ఇలా స్టిచ్ వేసుకుంటే చాలా నీట్గా ఈజీగా వస్తుంది పర్ఫెక్ట్గా. ఈ వర్క్ ఉన్నంతసేపు ఖచ్చితంగానైతే సింగిల్ పాదంతో మాత్రమే కుట్టాలి. సింగిల్ పాదంతో కుడితేనే వర్క్ అనేది నీట్ ఫినిషింగ్ ఉంటుందన్నమాట.
ఇలా కొంచెం ఎక్స్ట్రా ఉంది కదా, ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే నెక్ దగ్గర కట్ చేసేసుకున్న తర్వాత కట్స్ అనేవి పెట్టుకోవాలి. కట్స్ పెట్టుకుంటే మనకి రౌండ్ ఈజీగా తిరుగుతుందనమాట. ఎక్కడైనా కూడా హాఫ్ ఇంచు మినిమం క్లాత్ ఉండేలాగా అయితే ఖచ్చితంగా చూసుకోవాలి. లేదంటే కొంచెం తక్కువగా ఇంకా కట్ చేసినట్లయితే మనకు దగ్గరికి అయిపోతుందన్నమాట. హెవీ వర్క్ బ్లౌజెస్ కదా, తొందరగా లైనింగ్ దగ్గర కుట్లు పోయే ఛాన్సెస్ ఉంటాయి. అలా కాకుండా ఉండాలి అంటే ఇక్కడ చెప్తున్న చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో అవ్వాలి. అయితే ఇప్పుడు వర్క్ అయితే మొత్తం ఫినిషింగ్ అయిపోయింది కదా, చుట్టూ కూడా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. అయితే నేను ఇప్పుడు లెఫ్ట్ సైడ్ అయితే చూపిస్తున్నాను. దీనికైతే వర్క్ ఏం రాదు కదా. వర్క్ రానప్పుడు సేమ్ యాజ్ టీజ్గా మనం కట్టింగ్ వీడియో చూస్తే ఈజీగా అర్థమైపోతుంది. నేను హాఫ్ ఇంచు క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంచాను. అయితే మార్కింగ్ ఎక్కడికి వేసుకున్నామో మార్కింగ్ మీది నుండి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసేసుకొని దీనికి కూడా హాఫ్ ఇంచు క్లాత్ ఉండేలాగా చూసుకోవాలన్నమాట. మనకు కావాలి అంటే can can కూడా యూజ్ చేసుకోవచ్చు ఇక్కడ, లేదంటే లైనింగ్ క్లాత్ ఇంకొంచెం యాడ్ చేసుకున్నా కూడా కొంచెం థిక్నెస్ అనేది ఉంటుంది నెక్ అనమాట. ఎందుకంటే మెయిన్ క్లాత్ పల్చగా ఉంది కాబట్టి మనం అలా యూజ్ చేసుకోవచ్చు అని చెప్తున్నా అనమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా నెక్ మీద నుండి ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తానికైతే బ్లౌజు చుట్టూ కూడా ఈ విధంగానే స్టిచ్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ నెక్స్ జాగ్రత్తగా వేసుకున్న తర్వాత చుట్టూ కూడా కుట్టేసుకొని ఇంకా సెంటర్ పాయింట్స్ ఉంటాయి కదా, ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి డాట్స్ వేస్తాం కదా, ఆ డాట్స్ కానీ లేదంటే బ్యాక్ సైడ్ వేసే డాట్స్ కానీ అన్నీ కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకొని నీట్గా వేసుకోవాలన్నమాట. ఎందుకంటే లోడింగ్ వేసాం కదా, ఆడ హాఫ్ ఇంచ్ వరకు అయితే లోపలికి వెళ్ళిపోతుంది కదా, అది చూసుకొని వేసుకుంటే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. చాలా పర్ఫెక్ట్గా నీట్గా కుదురుతుంది. లేదంటే కొంచెం బ్లౌజ్ అటు ఇటు అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మొత్తానికైతే రెండు ఫ్రంట్ పార్ట్స్ అయితే ఇలా లోడింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు నేను ఓవర్లాక్ బ్లౌజ్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ బ్లౌజెస్ కోసమే తీసుకున్నాను. ఏంటంటే ప్రతి ఒక్కరూ ఓవర్లాక్ మెషిన్ ఉందా అంటున్నారు, లేదంటే వర్క్ ఏడ లోపల ఓవర్లాక్ వేయమంటున్నారనమాట బ్లౌజెస్కి డ్రెస్సెస్కు. అందుకే ఇంకా బయట వేయించడం ఊకే తిరగాల్సి వస్తుందని చెప్పి నేనే తీసేసుకున్నాను. మొత్తానికైతే జాక్ మిషను, ఫీకో మిషను ఇక్కడ చూపిస్తున్నట్టుగా నేనైతే ఈ బ్లౌజ్ అయితే ఒక టూ డేస్ బ్యాక్ స్టిచ్ చేశాను, కానీ ఓవర్లాక్ అయితే తీసుకున్నాను అనమాట. ఓ వాయిస్ ఓవర్ అయితే ఒక టూ త్రీ డేస్ తర్వాతనైతే ఇస్తున్నాను. వీడియో ఏ రోజు అప్లోడ్ చేస్తానో కానీ తెలీదు.
మొత్తానికైతే వాయిస్ ఓవర్ అయితే ఇచ్చి పెడుతున్నాను అనమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా బ్లౌజ్ కూడా మొత్తం చుట్టూరా ఈ విధంగానైతే ఒక పార్ట్ చూపించాను కదా, అదే విధంగా కుట్టుకోవాలి. ఈ వర్క్ వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని కుట్టు వేసుకోవాలి. అయితే నేను ఈ నెక్స్ అనేది కుట్టేసిన తర్వాత సింగిల్ పాదం అనేది తీసాను అనమాట. డబుల్ పాదం అయితే పెట్టేసుకున్నాను. డబుల్ పాదం ఉంటేనే ఈ చుట్టూ అంతా కూడా కుట్టడానికి చాలా నీట్గా ఈజీగా వస్తుంది. సింగిల్ పాదంతో అస్సలు రాదనమాట. ఇక్కడ మనకు ఇలా కుట్టు వేసుకునే దగ్గర ఎక్కడైనా ఇలా కుందన్స్ కానీ బీడ్స్ కానీ ఉంటే వాటిని విడతీయాలన్నమాట. అట్లే ఉంటే నీడిల్ అనేది ఇరిగిపోతుంది, అది ఒక్కటి చూసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా ఈ విధంగానైతే నీట్గా కట్ చేసుకోవాలి. బ్లౌజు నీట్గా రావాలి అంటే స్టిచ్చింగ్ మాత్రమే కాదు, ఇక్కడ కట్ చేయడం కూడా ఉంటుందన్నమాట. ఇదంతా కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఎక్కడ థ్రెడ్స్ అనేవి కనిపించకుండా నీట్గా చూసుకోవాలన్నమాట. ఎక్కడ థ్రెడ్స్ కొంచెం వేలాడినట్టుగా ఉన్నా కూడా బ్లౌజ్ అనేది నీట్ ఫినిషింగ్ అనిపించదు, మనం ఎంత నీట్గా కుట్టినా కూడా. అయితే ఫ్రంట్ రెండు ఫ్రంట్ పార్ట్స్ అయితే రెడీ అయిపోయాయి. అదేవిధంగా హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వచ్చేసరికి నేను రెడీ చేస్తున్నాను. ఇక్కడ చూపిస్తున్నట్టుగా బ్యాక్ పార్ట్ అయితే చుట్టూ కూడా కుట్ట అనేది వేస్తున్నాను అనమాట. ఎక్కడ కూడా కుందన్స్ మధ్యలో రాకుండా చూసుకుంటున్నాను. ఒకవేళ వచ్చిన దగ్గరనేమో నీడిల్ విరిగిపోతుందని చెప్పి తీసేసాను అనమాట. నెక్స్ట్ వీడియోలో క్రాక్ టాప్ కట్ వర్క్తో ఎలా స్టిచ్ చేయాలి, ఎలా కట్ చేయాలన్నది వీడియో అయితే షేర్ చేస్తాను. I hope ఇక్కడ దాకా చూసుంటే మన ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. వీడియో నచ్చింది, మీకు యూజ్ఫుల్ అయ్యింది అనిపిస్తే ఒక లైక్ చేసి ఎక్కడి నుండి చూస్తున్నారు వీడియో అన్నది కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. అయితే ఇంకా చాలా రకాల డిజైన్స్, చాలా మోడల్స్ అయితే బ్లౌజెస్ అయితే పెడతాను. ముందు వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టుగా మీకు ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్టిచ్చింగ్ చేయించుకోవాలి అనుకున్న వాళ్ళు, అంటే నేను ఎలా కుడతా అన్నది తెలుసుకోవాలి అనుకుంటే ఆన్లైన్లో ఆర్డర్స్ కూడా తీసుకుంటాను. పన్నాల హేమలత అని ఉంటుంది ఇన్స్టా పేజ్. ఆ పేజ్ దగ్గర వెళ్ళి మెసేజ్ చేసినా లేదంటే యూట్యూబ్లో మెసేజ్ చేసినా నేనైతే రిప్లై ఇస్తానన్నమాట. ఇలా ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి, చాలా నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. అయితే ఈ బ్లౌజ్కి ఓవర్లాక్ కూడా వస్తుంది. నేను ఓవర్లాక్ వీడియో సపరేట్ చేసి పెడతాను. అయితే రీసెంట్గానే తీసుకున్నాను అనమాట. అంటే బ్లౌజ్ కుట్టిన తర్వాత ఒక టూ త్రీ డేస్కి తీసుకున్నానని చెప్పాను కదా, అంటే గురువారం రోజు అలా తీసుకున్నాను, శుక్రవారం రోజు అలా పూజ చేసుకున్నాను అనమాట మిషన్కి. మన షార్ట్ వీడియోస్లలో కూడా ఉంటుంది ఆ వీడియో, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా వెనకాలనైతే వన్ ఇంచ్ అయితే పెట్టుకుంటాం కదా, ఆ వన్ ఇంచుని హాఫ్ హాఫ్ ఇంచ్ లాగా డాట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు అలా డాట్ వేసుకున్న తర్వాత ఇంకొక డాట్ కూడా వేసుకోవాలన్నమాట. ఆ రెండు డాట్స్ కూడా సేమ్ పొడవు ఉండేలాగా నీట్గా చూసుకోవాలి. మనకు మధ్యలో కుందన్స్ కానీ బీడ్స్ కానీ వస్తే వాటినైతే తీసేసుకోవాలి ఖచ్చితంగా. అవి తీసేసుకొని కుడితేనే మనకు నీట్గా ఉంటుంది, నీడిల్స్ అనేవి ఇరగకుండా ఉంటాయి అన్నమాట. అయితే ఈ మిషన్కి వచ్చేసరికి బెనిఫిట్ ఏంటంటే మగ్గం వర్క్ కుట్టినప్పుడు బీడ్స్ వస్తాయి కదా, జర్దోజీ బీడ్స్ అట్లాంటివి కొంచెం హార్డ్గా ఉండే మెటల్స్ ఏవచ్చినా కూడా మనకేంటంటే నీడిల్ విరగకుండా ఈ ఈ వర్క్ అనేది విడతీయకుండా కూడా కుట్టొచ్చు అనమాట. అది ఎక్కడ అంటే మనకి షోల్డర్ పార్ట్కి వచ్చేసరికి మాత్రము కుట్టుకోవచ్చు. అయితే నేను front part back part join చేసేటప్పుడైతే నేను అలాగే యూజ్ చేస్తాను ఈ మిషన్ని. ఇంతకీ వీడియో ఎలా అనిపించిందో.